Hi, welcome to Sunitha's kitchen. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నేను చేయబోయే రెసిపీ వచ్చి కరివేపాకు పొడి. నేను ఎలా చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను కరివేపాకు తీసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని నీట్గా కడిగేసుకున్నాను ఫస్ట్ కరివేపాకుని. ఇప్పుడేమో ఇది కన్నాల జల్లెడ ఉంటుంది కదండి, అందులో వేసేసుకున్నాను. వేసేసుకొని కరివేపాకు అయితే చక్కగా ఆరబెట్టేసుకోవాలి. మంచి హెల్దీ రెసిపీ అండి, విటమిన్ ఏ ఉండే హెల్దీ రెసిపీ కరివేపాకు పొడి. ఇప్పుడైతే నేను కళాయి వేసుకొని కళాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాలి. అప్పుడేమో కరివేపాకు అయితే ఆరబెట్టేసుకున్నాం కదండి, ఈ ఆరబెట్టేసుకున్న కరివేపాకు ఏమో నేను కళాయిలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అందులో ఈ కరివేపాకు మొత్తం వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటాను. ఇలాగైతే కరివేపాకు అయితే నేను ఫ్రై చేసేసుకున్నాను. కరివేపాకు పొడి అయితే మనకి కంటి ఆరోగ్యానికి, హెయిర్ ఫాల్కి కరివేపాకు అయితే బాగా పనిచేస్తుంది. అందుకు మనమైతే ఇలా కరివేపాకు అయితే నేను పొడి చేసుకుంటున్నాను. ఇప్పుడైతే లైట్గా కరివేపాకు ఫ్రై చేసేసుకున్నాను. చాలామంది అయితే డైరెక్ట్గా కూరలో గట్రా వేసుకున్న పిల్లలు తినరు, మనం కూడా తినము, సైడ్కి పడేస్తాము. అలాగే ఈ పొడి కానీ చేసుకుంటే రోజు తినొచ్చు. కొంచెం పొడి లైట్గా, కరివేపాకు అయితే వేస్ట్ చేయకుండా. ఇదిగోటండి ఫ్రై అయితే చేసుకున్నాను. మరీ డార్క్గా కాకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడేమో దీన్ని నేను ఒక ప్లేట్లో తీసేసుకుంటాను. ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. మొత్తం ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకుంటాను. అదే కళాయి అయితే పెట్టుకున్నాను, మళ్ళీ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఆయిల్ అయితే కొంచెం హీట్ ఎక్కిపోవాలి. ఇందులో అయితే నేను ఒక హాఫ్ స్పూన్ ఫస్ట్ అయితే మెంతులు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. మెంతులు కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకున్నాను. నేనైతే అంతా అంచనాగా చేసుకుంటున్నానండి, ఏది కొలతలు కాకుండా అంచనాగానే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నాను, ఒక స్పూన్ మినపప్పు వేసుకున్నాను, అలాగే ఒక స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నాను. కొంచెం అయితే కలిపేసుకుందాము. ఇవి అయితే కొంచెం వేయించేసుకుందాము. ఇప్పుడు ఇవి వేగినాక ఒక 2 స్పూన్లు అయితే నేను ఒక 2 స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ధనియాలు కూడా కొంచెం వేయించేసుకుందాం అలాగా.
ఇప్పుడైతే నేను కారంకి అయితే ఎండుమిర్చి వేసుకుంటాను. ఒక 10-15 దాకా వేసుకున్నానండి. ఈ ఎండుమిర్చి కూడా చక్కగా వేయించేసుకుందాము. ఎండుమిర్చి వేగిపోతున్నాయి. ఇప్పుడైతే నేను శనగగుడ్లు వేసుకున్నాను. అవి కూడా ఒక 2-3 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఒక 3 స్పూన్ల దాకా వేసుకోవచ్చు. అవి కూడా వేసుకున్నాను, వేయించేసుకున్నాను, వేగుతున్నాయి. అలాగే చిన్న చింతపండు చిన్నది వేసుకున్నాను. పిక్క తీసి చిన్న చింతపండు కూడా ఇందులో నేను వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల దాకా నువ్వులు వేసుకున్నాను. నువ్వులు కూడా వేయించేసుకుందామా, లాస్ట్లో వేయించుకుందాం. లాస్ట్లో వేసుకున్నానండి నువ్వులు. ఇంకా ఖాళీ స్టవ్ ఆపేద్దామన్న టైంలో వేసుకున్నాను. అలాగే జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. స్టవ్ మరీ హైలో పెట్టకుండా లోలో పెట్టుకోండి. అలాగే ఒక 10 ఎల్లుల్లి అయితే వేసుకున్నాను. ఎల్లుల్లి తొక్క తీసి చక్కగా వేసేసుకున్నాను. అలాగే ఇంగువ కూడా వేసుకున్నాను. పొడి కదండి, ఇంగువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. చక్కగా వేగిపోయాయి. అవి అయితే చల్లార్చేద్దామా. చల్లారినాక మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకున్నాను. చల్లారినాక మిక్సీ గిన్నెలో ఈ పోపు మొత్తం వేసుకున్నాను. అలాగే ఇప్పుడు కరివేపాకు కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను కదా, ఆ కరివేపాకు కూడా వేసేసుకుందామా. దీంట్లో అయితే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మంచి హెల్తీ రెసిపీ అండి, అందరూ చేసుకుని ఇంట్లో తినొచ్చు మనం. ఇప్పుడైతే మిక్సీ చేసుకున్నాను. నేనైతే మరీ మెత్తగా చేసుకోలేదు, కొంచెం బరగ్గా ఉంచుకున్నాను. మిక్సీ చేసేసుకున్నాను, కొంచెం బరగ్గా ఉంచుకున్నాను. ఇలా బరగ్గా ఉంటే బాగుంటుంది. రెసిపీ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో అయితే మనం వేడివేడి అన్నంలో ఒక 2 స్పూన్లు పొడి వేసుకొని నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే చేసుకున్నాను, చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుందండి. Thank you.